మంచిగా మా గుండు కొట్టి మీరు అనంతపురం నీళ్ళు తీసుకొని పోతున్నారు, చాలా గొప్ప పని మీది, మేమేమో గిదే లోపల బతుకులు మావి అని నిన్న కత్తి దింపిన డీకేఅరుణ రఘువీరారెడ్డి ముందర మంగళారతి దింపింది, సిగ్గు లేకుండా. దింపలేదా? అబద్ధమా? మా దగ్గర ఉన్నాయి వీడియో రికార్డులు ఉన్నాయి, వాటి నుంచి విడుదల చేస్తాం. గద్వాలలో ప్రతి ఇంటికి చూపెడతాం, పాలమూరులో కూడా ప్రతి ఇంటికి చూపెడతాం. నిన్న డీకేఅరుణ మాట్లాడుతుంది కాసుకోండి నా కొడుకులారా అని. డీకేఅరుణ ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఇప్పుడు ఎవరు కాసుకోవానో నీ బండారం ఏందో నీ చరిత్ర ఏందో బయట పెడతామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇదే పోతిరెడ్డి పాడు మీద నేను ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే రక్తం రగులుతుంది. ఇదే పోతిరెడ్డి పాడు పొక్క పెడితే నేను ఢిల్లీలో సోనియా గాంధీ దగ్గర పంచాయతీ పెట్టినా. ఇదే ఇష్యూ మీద ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ మంత్రులు రాజీనామా చేసి మేము బయటకు వచ్చినాం. మీ అందరికి గుర్తుంటుంది ఆ విషయం. పోతిరెడ్డిపాడు ఇష్యూ మీదనే టీఆర్ఎస్ మినిస్టర్లు ఆనాడు రాజీనామా చేసి బయటకు వచ్చినాం. మీకు తెలుసా ఆ విషయం? టీఆర్ఎస్ ఏమో పదవులను చెప్పుల్లాగా ఇసిరేసి బొక్కలు ఇరిగేదాకా పేగులు పరిగేదాకా అన్నం తిన్నా ఉపాసం ఉన్నా పోరాటం చేస్తే ఇదే జిల్లాకు తెచ్చిన దరిద్రులు నోరు మూసినారు, మంగళారతులు పట్టినారు. మాకు నష్టం లేదు, మీరు నీళ్లు దొబ్బుకొని పోండి అని చెప్పినారు. ఇలా వాళ్ళ మనకు ప్రజాప్రతినిధులు లేకపోతే కాలువలన్నీ తిరిగి గంట గంట ప్రయత్నం చేసి బొట్టు బొట్టుకు దన్లాడి ఇలా వనపర్తి కొల్లాపూర్ ప్రాంతంలో చెరువులు నింపుతున్న నీళ్ల నిరంజన్ రెడ్డి ఎవడు నాయకుడు? ఎవరు కావాలా? ఇలా పాలమూరు ఉమ్మడి పాలమూరు జిల్లా ప్రజలు నిర్ణయం చేయాలి. ఒకనాడు నేను చెప్పిన గద్వాల సభలో మాట్లాడుతూ చెప్పిన, తెలంగాణ వచ్చింది, ఎవడు రాగి తెలంగాణ ప్రాజెక్ట్ ఆపేది, అవసరమైతే ఇక్కడ కుర్చీ వేసుకొని